దీని పేరు hedge Lucerne sir. ఇది ఒక్కసారి నాటితే 5 ఏళ్ళ వరకు వస్తుంది. మోస్ట్లీ 6 ఫీట్ల వరకు పెరుగుతుంది ఇది.
సార్ ఇది మెయిన్ నాటుకునే విధానం చెప్పండి సార్, ఎందుకంటే చాలామంది దీంట్లో ఫెయిల్ అవుతుంటారు అంటే పెంచడంలో.
అవును,
స్టార్టింగ్ మొలవడం ఇబ్బంది అవుతుంది వాళ్ళకి.
మొలవడం ఇబ్బంది, తర్వాత కలుపు కూడా ఇబ్బంది. అంటే నేను పత్తి అచ్చు కొట్టే ఇది ఉంటుంది కదా గుంటుక, దాంతో కొట్టించి మన ఇసుకలో ఒక భాగం 1 కిలో ఎడ్జులూసన్ విత్తనం ఉంటే ఒక 5 కిలోల ఇసుక కలిపి ఇట్లా ముగ్గు పోసినట్టు పోయిచ్చి కూలీలకు ఒక చిన్న కర్ర కట్టె ఇచ్చి అనుమాతం ఇట్లా ఒక ఇంచు మన్ను పెడతాడు కూడిపించిన, కూడిపించి మొలిచిన.
అవును.
అంటే ఇది కాదు, నాకు 5-6 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. ఇప్పటికీ 5-6 చోట్ల నాటిన ఇవి సాగు చేసిన 5-6 చోట్లనే అదే పాటిస్తున్నాను నేను.
ఓకే.
చిన్న కర్ర తీసుకోవాలి, చిన్న కర్ర, ఒక మూరెడు కర్ర, కొంచెం దాని మీదకి నువ్వు మట్టి నూక్కుంటా నూక్కుంటా రావాలి, 100% మొలుస్తుంది.
అంటే మనకి నేలలు ఏదైనా అనుకూలంగా ఉంటాయి సార్ ఇవి దీనికి?
అంటే ముఖ్యంగా రోటావేటర్ కొట్టి మట్టి మెత్తగా చేయాలి. పెడ్డలు పెడ్డలు ఉంటే పెడ్డ దీని మీద పడితే మొలవదు.
ఓకే.
ఇంకా మాది ఎర్ర అంటూ ఎర్ర నేలలో మా దగ్గర అయితే సాగు చేసిన అనుభవం ఉంది. వేరే నేలలో నాకు కూడా ఎక్స్పీరియన్స్ లేదు.
ఓకే సార్, సరే. మీరు అంటే ఎట్లా దీన్ని ఎట్లా వాడుకుంటున్నారు ఇప్పుడు?
దీన్ని కోసి కుట్టుకొట్టి, అదే మన సూపర్ నేపియర్లా కలిపి కుట్టుకొట్టి కొంచెం శనగపళ్ళు జల్లి దానికి పోస్తా, కలిపి శనగపళ్ళు కలిపి పోస్తా, కుట్టు పోస్తా, మేస్తాయి.
ఓకే సార్, ఇది ఎంత పర్సెంట్ తీసుకుంటారు సార్ దాంట్లో?
ఇది మోస్ట్లీ దీంట్లో మోస్ట్లీ 40-50% కలుపుతా సూపర్ నేపియర్లా. అది 50-60 ఉంటే ఇది 40-50% కలిపి వేస్తే బాగా ఇష్టంగా తింటాయి మేకలు.
ఓకే.
ఇది ఒక 5-6 ఏళ్ళ వరకు పెరుగుతుంది.
ఓకే. ఎంత హైట్ అయినా కట్ చేసుకుంటారు మీరు మళ్ళీ?
యాక్చువల్గా ఇది ఎక్కువ హైట్ అయిపోయింది. ఒక 3 ఫీట్లు ఉండగా కట్ చేస్తే లేతగా ఉంటుంది. ఇది ఇప్పుడు ఒక 6 ఫీట్ల లోతు అయింది. అంటే నేను చాలా ఎకరం అలికిన కొంచెం ఎక్కువ అయింది.
ఓకే.
సో తర్వాత మంచిదే అనుకో, ఇప్పుడు ఎక్కువ అవ్వచ్చు వర్షాకాలం కాబట్టి.
సార్.
లెగ్యూమ్ ఫాడర్ ఇది లేకపోతే ఫలితం ఉండదు. ఎంత మేత తిన్నా ఫలితం ఉండదు, దానాలు పెట్టాల్సి వస్తుంది.
ఓకే.
ఇక మరి దానాలకు పెట్టే పెట్టుబడి దీన్ని పెంచుకుంటే సరిపోద్దిగా, దానికి పెట్టుబడి లేకుండా దీంతో మనం బతికించుకోవచ్చు.
ఓకే. అంటే మనకు మాంసవృద్ధి రావాలంటే ప్రధానంగా ఇది.
లెగ్యూమ్ కావాలి, లెగ్యూమ్ ఫాడర్ కావాలి జీవాలకు.
అవును. ఓకే. మీ దగ్గర ఈ సూపర్ నేపియర్ ఒక అర ఎకరా వేసుకున్నారు. అంటే ఎప్పుడు వేసుకున్నారు? దీన్ని మీరు దేనికి వాడుతుంటారు? మనకు ఒకవేళ ఈ సూపర్ నేపియర్ వల్ల మనకు లాభం ఏంటి?
సూపర్ నేపియర్ వేసుకొని 3 సంవత్సరాలు అయిపోయింది, 3 అయింది, 4 సంవత్సరాలు కంప్లీట్ అయింది. సూపర్ నేపియర్ వల్ల లాభాలు ఏంటంటే దిగుబడి అధికంగా వస్తుంది. నాకున్న అనుభవం మేరకు ఇప్పుడున్న ఈ గడ్డి జాతి ఏదైతే ఉన్నాయో నాన్ లెగ్యూమ్, ఇదే ఎక్కువ దిగుబడి వస్తుంది సూపర్ నేపియర్.
ఓకే. మీరు
దీనివల్ల నష్టాలు ఏంటంటే తొందరగా పాడి పశువులకు కావచ్చు, జీవాలకు కావచ్చు, తొందరగా కాల్షియం డౌన్ అయిద్ది అంటారు.
ఆహా!
కాల్షియం డౌన్ అయిద్ది అని చెప్తున్నారు యూట్యూబ్ వీడియోలో పెద్ద పెద్ద వాళ్ళు, డాక్టర్లు, అనుభవజ్ఞులు. కాకపోతే దీన్ని వాడక తప్పని పరిస్థితి. ఎందుకంటే మిగతా కో సిరీస్ ఏవైతే కో 1, కో 2, కో 3, కో 4 ఏవైతున్నాయో, మిగతా గడ్డి జాతులు ఏవైతున్నాయో అవన్నీ తక్కువ దిగుబడి వస్తాయి. చలికాలం అసలు రావు, ఇదొక్కటి ఎక్కువ దిగుబడి వస్తుంది. దీన్ని తప్పక వాడని పరిస్థితి, తప్పకుండా వాడాల్సిన అవసరం దీన్ని.
ఓకే.
ఇంకా కాల్షియం డౌన్ అవుద్ది ఏంటంటే తాపుకోవాలి, మేకలకు ఓవరాల్గా తాపుకోవాలి, ఆవులకైనా తప్పదు. దీనివల్ల లాభ నష్టాలు నాకు తెలిసినంత వరకు ఇవే.